ఇక్కడికి ఇచ్చేసినటువంటి పాతికేయ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు విడుదల టూ ఈ చిత్రం ప్రధానంగా ఈ కథాంశం జాతి అహంకారానికి పెత్తందారుల వ్యవస్థకి బలైనటువంటి అణగారిన వర్గాల్లోంచి ఒక ఉప్పెనల విప్లవ కెరటంలా ఉద్భవించినటువంటి ఒక విప్లవకారుడి కథని భారీ ఎత్తున చిత్రీకరణ జరిగింది ఈ విడుదలైన చిత్రం రేపు డిసెంబర్ ఇరవైన ప్రపంచవ్యాప్తంగా చాలా థియేటర్లలో అందున మన తెలుగునాట నాట సుమారుగా ఆరు వందల థియేటర్లో ఈ చిత్రం రిలీజ్ కాబోతుంది ప్రధానంగా ఈ చిత్రానికి ఆకర్షణ ఏమిటంటే వేట్రుమారన్ దర్శకుడు వేట్రుమారన్ గారు భారతదేశంలో ఏడు జాతీయ అవార్డులు అందుకున్నటువంటి ఏకైక దర్శకుడు అపజయం ఎరుగినటువంటి దర్శక ధీరుడు అంటే వేట్రిమారన్ గారే అలాంటి దర్శకధీరుడు దర్శకత్వం వహించినటువంటి ఈ చిత్రానికి ప్రపంచంలో అత్యంత ప్రేక్షకాదరణ పొందినటువంటి నట దళపతి విజయ్ సేతుపతి గారు నటించినటువంటి ఈ చిత్రంలో ఇళయరాజా గారి యొక్క సంగీతం చాలా అద్భుతంగా ఉంటుంది ఈ చిత్రం అంటే విప్లవంతో కూడినటువంటి ఈ చిత్రంలో ఇళయరాజు గారి సంగీతం కానీ వారి నేపథ్య సంగీతం కానీ ఆయన ఇక్కడి నుంచి ఇళయరాజా అనటం కాదు రాజా అనొచ్చు అలాంటి అద్భుతమైనటువంటి సంగీతాన్ని వారు అందించారు దీనికి తోడు పీటర్ హెయిన్స్ ఈ చిత్రంలో వారు కంపోజ్ చేసినటువంటి ఫైట్స్ చాలా అంటే ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసినంతవరకు ఇంతవరకు ఇండియన్ స్క్రీన్ మీద అటువంటి ఫైట్స్ ఎవరు చిత్రీకరించలేదు అటువంటి ఫైట్స్ ఎమోషనల్ ఫైట్స్ తోటి పీటర్ హెయిన్స్ గారు ఇందులో ఫైట్స్ కంపోజ్ చేశారు పోతే ఇందులో మంజు వార్యర్ గారు హీరోయిన్గా నటించారు సహజ నటనకి ప్రతిరూపమైనటువంటి మంజు వారియర్ గారు విజయ్ సేతుపతి గారి కాంబినేషన్లో వాళ్ళ మధ్య భార్యాభర్తల ఎమోషన్స్ని చాలా చక్కగా వేటర్ మారన్ గారు ఇందులో చిత్రీకరణ చేయడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా రేపు ఇరవై రిలీజ్ కాబోతున్నటువంటి చిత్రం చాలా అద్భుతమైనటువంటి విజయాన్ని మాకు అందిస్తుందని చెప్పేసి మేము బాగా నమ్ముతున్నాం పైగా చాలామంది ఇదేదో తమిళ్ సినిమా అనుకుంటున్నారు ఇది తెలుగు నాట జరిగినటువంటి సామాజిక అంశాలు మనకు జరిగినటువంటి సంఘ యథార్థ సంఘటనల ఆధారంగా ఆధారంగా చిత్రీకరించినటువంటి సినిమా వేట్రమారన్ గారు ఈ పాయింట్ నచ్చి మన తెలుగు వారి అంటే యథార్థ గాథల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళ యొక్క పాత్రను ఇందులో ఇమిడ్చి అద్భుతంగా చిత్రీకరించారు సో మన తెలుగు వారు చక్కగా దృశ్య కావ్యంగా ప్లస్ మన సామాజిక పరిస్థితులపైన ఒక అవగాహన తెచ్చుకునేటువంటి ఈ చిత్రంగా అద్భుతంగా విజయంగా సాధిస్తుందని చెప్పేసి గట్టిగా మేము నమ్ముతున్నాం మీరు అందరూ కూడా థియేటర్లలో ఈ నెల ఇరవైన ఈ సినిమా చూసి మీరు కూడా నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో మీరు కూడా ఘంటా పదంగా ఇదే తెలియజేస్తారని కూడా నేను మళ్ళీ నొక్కి ఒక్కాడించి చెప్తున్నాను అందు సో ఈ చిత్రం సంబంధించి మిగతా విశేషాలు ఏంటంటే తమిళనాడులో ఈ చిత్రానికి చాలా ఆదరణ ఆల్రెడీ బుక్ మై షోలో అన్నీ కూడా రిలీజ్ చేశారు థియేటర్లో కూడా చాలా ఫాస్ట్ బుకింగ్ నడుస్తుంది సో ప్ర ప్రపంచంలో ఇతర దేశాల్లో కూడా దీనికి ఉన్నటువంటి బజ్ దేనికి కూడా లేదు సో ఈ సినిమా తప్పనిసరిగా విజయం సాధించాలని మీ యొక్క సపోర్ట్ కూడా మాకు కావాలని కోరుకుంటున్నాం అంతేకాకుండా రేపు మీరు సినిమా చూసిన తర్వాత జెన్యున్ రివ్యూలు ఇవ్వండి రివ్యూ రైటర్స్కి నేను ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే మీరు బాగా ఉంటే బాగుందని రాయండి బాగాలేదంటే బాగాలేదని నిజాయితీగా రాయండి సో డెఫినెట్గా ఈ సినిమా మీ అందరికీ నచ్చుతుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం